Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కి నచ్చని వారే ఏపీ డీజీపీగా, చీఫ్ సెక్రటరీగా రాబోతున్నారా? మరి జగన్మోహన్ రెడ్డి గారికి తిప్పలు తప్పవా అన్నట్లుగానే ఉంది ప్రస్తుత పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు, ఈయన ఒక సిఎస్ అంటే ఏంటి? ఎప్పుడైతే ఈ ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిందో ఇక ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, అంటే ప్రతి అధికారులు కూడా ఆయన కనుసన్నల్లోనే పనిచేయాలి. మరి అటువంటిది ఆయన ఎలా వ్యవహరించాలి? చాలా నిష్పక్షపాత ధోరణిలో పార్టీలు మనుషులకు అతీతంగా ఆయన పరిపాలన తీరు ఉండాలి. కానీ ఆయన ఎలా చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా, అనుచరుడిగానే చేస్తా ఉన్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవాలి అంటే ఇటీవల ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ఉందో, ఈ పెన్షన్లకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, ఎన్నికల నిబంధనల ప్రకారం వాళ్ళు ఉండకూడదు కదా. సో దానికి ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడి లాగా మాట్లాడుతూ ఒక ప్రకంపనలు సృష్టించింది. ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కావాలని అడ్డుకుని ఈ విధంగా చేస్తున్నారు, సో వాలంటీర్ వ్యవస్థని పక్కకు నెట్టించి అని చెప్పేసి. మరి ఇదే వాలంటీర్ వ్యవస్థ రాకముందు అసలు పెన్షన్లు ఎప్పుడు ఇవ్వలేదా? వెనక్కి ఎన్నికల కూడా రాలేదా? అప్పుడు మాత్రం జరగలేదా? ప్రభుత్వంలో ఇక అధికారులు ఎవరు లేరా? పంచాయతీ శాఖ కానీ, అదేవిధంగా మండల డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ అంతమంది అధికారులు ఉన్నారు కదా. ఒక్క నెల రెండు నెలలు చేయలేకపోతున్నారా? మరి చేయించలేకపోతున్నారా అని అంటే, సిఎస్ అంటే సాక్షాత్తు డీజీపీ గారు కూడా ఆయన చేతుల్లోనే ఉండే వ్యక్తి, అంటే ఆయన చెప్పినట్లుగా ఆయన ఆదేశాలు ఇస్తే పాటించాల్సిందే. మరి అటువంటిది ఆ స్థాయిలో ఉన్న చీఫ్ సెక్రటరీ గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించలేకపోయారు అంటే అది కావాలనే చేశారనుకోవాలా? ఆయనకు అంత పొటెన్షియాలిటీ ఎఫిషియెంట్ పర్సన్ కాదనుకుంటా అనుకోవాలా? అంత ఎఫిషియెంట్ కాకుండా చీఫ్ సెక్రటరీ ఎలా అవుతారు? సో ఆయన ఎఫిషియెంట్ అయినా కానీ కావాలనే కొంచెం రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే ఆ విధమైన ఆయనకు రంగు పులుముకోనో ఏదో రకంగా ఈ విధంగా చేశారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే దీనికి తగినట్టుగా అసలు ఈ యొక్క యంత్రాంగం వీరిని మార్చేసేయాలి అని చెప్పేసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి గారు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఒక లెటర్ కూడా రాశారు. సో వీళ్ళందరూ అంటే సిఎస్ కానీ డీజీపీ కానీ వీరిని మార్చి వేసేయండి అని చెప్పేసి. మరి ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం ఉందో వాళ్ళు రాష్ట్ర ఎన్నికల సంఘానికి రికమెండ్ చేశారు, ఒకసారి క్రాస్ చెక్ చేయండి అసలు ఏంటి పరిస్థితి అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఆ రిపోర్ట్ ఎప్పుడు ఎందుకు లేట్ అవుతుంది, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు జవహర్ రెడ్డి గారిని తప్పించాలి, ఖచ్చితంగా తప్పించాల్సిందే. ఎందుకంటే ఆయన ఒక పార్టీకి అనుకూలంగా కొమ్ము కాస్తూ ఉన్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ చెబుతున్నాయి కాబట్టి నిష్పక్షపాత ధోరణితో వ్యవహరించాలి. అటువంటి క్రమంలో ఇప్పుడు అసలు జవహర్ రెడ్డి గారిని అక్కడ ఉంచేసి ఆ విధంగా మరి ఎన్నికల సమయం వరకు కూడా కొనసాగిస్తే వీళ్ళకి కావాల్సిన విధంగా ఎన్నికలు జరిపించుకోవచ్చు అనే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏదైతే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఇప్పుడు జవహర్ రెడ్డి గారిని ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనసాగించేలాగా ఉండకూడదని, అయితే గతంలో ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్న ఆయన్ని కూడా ఉంచాలి అని చెప్పేసి రాఘవారెడ్డి గారిని ఆయన విశ్వ ప్రయత్నాలు చేసినా చివరికి ఎన్నికల కమిషన్ ఆయన ట్రాన్స్ఫర్ చేసింది. ఇప్పుడు అదే క్రమంలో జవహర్ రెడ్డి గారిని డీజీపీ గారిని ఇద్దరిని మార్చేస్తారు అని అని చెప్పేసి, అయితే ఇవాళ ఫ్రైడే కాబట్టి కొంచెం వీకెండ్ ఆపేసి రేపు మండే కల్లా ఉత్తర్వులు ఇచ్చేస్తారు ఎలక్షన్ కమిషన్ అనేది నమ్మకమైన సమాచారం. ఇప్పుడు ఆ ప్లేస్ లో ఎవరిని పెట్టబోతున్నారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టడానికేనా? అంటే ఒక తటస్థుడిని తీసుకొచ్చి పెట్టినా చాలు, జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ఉన్న వ్యక్తిని కాకపోయినా పర్ఫెక్ట్ గా ఇక్కడ ఎన్నికల నియమ నిబంధనలు పాటించాలి అని చెప్పేసి టీడీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, వైసీపీ వాళ్ళైనా అన్నట్లుగా ఉండే వ్యక్తిని తీసుకొచ్చి పెడితే చాలు, ఎన్నికలు ఎన్నికల్లాగా జరిగితే చాలు, జగన్మోహన్ రెడ్డి గారు రెక్కలు విరిచేసినట్టే అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అంటే ఇప్పుడు జవహర్ రెడ్డి గారిని అందుకనే కావాలని తీసుకొచ్చి పెట్టుకున్నారు. సో ఆయన అలాగే కొనసాగించాలి అనే ఉద్దేశంలో ఉన్నారు. సరే, ఏదో ఒక రకంగా వెనకాల నుంచి అయినా సరే ఆయన్ని ఖచ్చితంగా అక్కడే ఉంచాలి అనే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు చాలా కీలకమైన అంశం, ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా నీలం కుమార్ ప్రసాద్ అనే ఐఏఎస్ ఆయన తీసుకురావాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ భావిస్తారు. ఎందుకంటే సీనియారిటీ ప్రకారం ఉంటుంది, ఎలా పడితే అలా తీసుకురారు ఎవరు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు ఎవరైనా సరే. కానీ ఒక ముఖ్యమంత్రి మాత్రం తెచ్చేసుకోవచ్చు, వాళ్ళు నచ్చిన వాళ్ళ చీఫ్ సెక్రటరీకి ఏదో రకంగా చేసి రికమెండ్ చేయించుకొని చేసుకోవచ్చు. ఏది ఆ సమయంలో ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో కుదరవు అవన్నీ. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ బట్టి కన్సిడర్ చేసుకుని చేస్తారు. అతను సబ్జెక్ట్ కరెక్షన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడో బ్యాచ్ ఐఏఎస్ అంట అతను. సో నీలం కుమార్ ప్రసాద్ గారిని చీఫ్ సెక్రటరీగా ఆంధ్రప్రదేశ్కి నియమించాలి అనే భావనలో ఉన్నారు. అది కూడా మోస్ట్లీ మండే ఆయనకి అవ్వచ్చు అని. ఒకవేళ ఇదే జరిగితే ఏం జరగబోతుంది? ఇక జవహర్ రెడ్డి గారిని ఇంకెక్కడికో బదిలీ చేస్తారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుతుంది అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇక మరొక అంశం చాలా కీలకమైనది, ఇది ఏంటి అంటే AP DGP. ఏపీ డీజీపీగా ఎవరిని పెట్టబోతున్నారు అని అంటే కొన్ని వార్తలు సోషల్ మీడియాలో కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, వాళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చే అవకాశం ఉన్నది. ఆయనకి నాలుగు సంవత్సరాలు విలువైన కాలాన్ని కూడా వృధా చేశారని చెప్పి ఆయన కోర్టుకు కూడా వెళ్ళారట. ఇంకా కీలకమైన అంశం ఏంటి అంటే రేపు మే నెలతో తన రిటైర్మెంట్ కాబోతుంది. సో తనకి సరే ఈ నాలుగు సంవత్సరాలు వేస్ట్ అయిన దాన్ని ఎక్స్టెండ్ చేస్తారా చేయరా అవన్నీ సెకండరీ, కానీ రేపు మే నెల తో ఆయనకి రిటైర్మెంట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఆయన సీనియర్ మోస్ట్ పర్సన్. సో ఆ ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డీజీపీగా చేస్తే ఆయన మామూలుగా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండగా అనేక రకాలుగా ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరిచారు. కానీ అది గత ఎన్నికల సమయంలో. సో ఇప్పుడు ఒకవేళ దాన్ని కోట్ చేసుకుని వీళ్ళు ఏమైనా ఇప్పుడు ఇబ్బంది పెట్టుకోవాలని చూస్తారో చేస్తారో తెలియదు. కానీ ఒకవేళ ఇప్పుడు ఏబి వెంకటేశ్వర గారిని సీనియారిటీ ప్రకారంగా ఆయన ఏపీ డీజీపీగా ఎలక్షన్ కమిషన్ కనుక నియమిస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు ఏంటి పరిస్థితి అంటే మీకు తెలియదు ఏముంది, ఒక్కసారైనా సరే ఆయన డీజీపీగా చేయాలని తన కోరిక ఉంటుంది. కాకపోతే ఆయన దురదృష్టమో ఏమో కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన పైన అనేక రకాలైన వివాదాలతో ఆయన కొంచెం విధులకు దూరంగా వచ్చారు. సో ఆ విధంగా అయితే ఆయనకు అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారు కనుక ఆయన ఏపీ డీజీపీగా అడుగు పెడితే మాత్రం ఆయన కళ నెరవేరినట్లు ఉంటుంది. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పడుతుంది, ఆయన ఆయన చుక్కలు చుక్కలే చూపిస్తారు అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సరే, చుక్కలు చూపిస్తాం ఇవన్నీ కాదు, కానీ ప్రజలు ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు, వారు ఎవరిని బలపరిస్తే వాళ్ళే గెలుస్తారు. కాకపోతే ఇక్కడ ఎన్నికలు ఎన్నికల్లాగా జరగాలి అనేది కోరుకుంటున్నారు, ప్రతిపక్ష పార్టీలు కూడా అదే కోరుకుంటున్నాయి. సో అంటే అధికార పక్షం వాళ్ళు ఇట్లాంటి మాటలే మాట్లాడతలే, అట్లాంటివి ఏమి ఉండవు ఇట్లాంటివి ఏమి ఉండవు అంటున్నారు. కానీ మనం చూసి దీని ముందు కూడా నేను వీడియో చేశాను, ఒంగోలులో రసాబస మామూలుగా టీడీపీ వైసీపీ వాళ్ళు కొట్టుకుంటారు, తలకాయ వాళ్ళు కొట్టుకునేలా కొట్టుకుంటా ఉన్నారు అనమాట. ఇక ముందు ముందు పల్నాడులో కానీ రాయలసీమలో కానీ అన్ని నియోజకవర్గాల్లో ఇట్లాంటి పరిస్థితి ఉంటుందా? సో అందు గురించే ఒక ఎఫిషియెంట్ పర్సన్ ని డీజీపీగా తీసుకురావాలి ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా పెట్టి ఎన్నికలన్నీ కూడా సజావుగా కొనసాగేలాగా చూడవలసిన బాధ్యత ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ పైన ఉన్నది. వాళ్ళకి అన్ని అన్ని హక్కులు ఉన్నాయి, సర్వ హక్కులు ఉన్నాయి, వాళ్ళు చాలా బలమైన శక్తి అనమాట. సో వాళ్ళు ఎలా కావాలంటే అలాగా ఖచ్చితంగా ఎన్నికలు పర్ఫెక్ట్ గా జరగడానికి మాత్రం వాళ్ళు రచించాల్సి ఉంది పరిస్థితి. ఆ వ్యూహాలు కావని అవన్నీ కావచ్చు. మరి చూద్దాం ఇప్పుడు ఏదైతే నీలం కుమార్ ప్రసాద్ గారు అదేవిధంగా డీజీపీ గారుగా మరి ఏబి వెంకటేశ్వర గారు వస్తారా? ఆల్రెడీ ఇంటెలిజెన్స్ చీఫ్ ని మార్చేశారు. సో ఇప్పుడు ఆ ముగ్గురు పోతే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఫ్యాన్కి మూడు రెక్కలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఆ ముగ్గురు సిఎస్ కావచ్చు, డీజీపీ కావచ్చు, ఇంటెలిజెన్స్ చీఫ్ కావచ్చు. ఇంటెలిజెన్స్ చీఫ్ ఒక రెక్క పోయింది, ఇప్పుడు సిఎస్ గారు అలాగే ఏపీ డీజీపీ గారు కూడా పోయినాయి అంటే వాళ్ళు కూడా మారిపోయారంటే ఖచ్చితంగా ఈ ఫ్యాన్ కున్న మూడు రెక్కల్లాగా పోయినట్లుగానే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం, ఇక ఆ మూడు రెక్కలు పోతే ఏమైతే గాలి అనేది ఏముండదు, తిరిగిన ఉట్టి ఆ ఆ మొండి ఒకటి తిరగతుంది ఏమిటి అంతే పరిస్థితి. ఇక దీన్ని బట్టి ఎలా ఉండబోతుంది అనేది మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చని వారే మరి ఆంధ్రప్రదేశ్ సిఎస్ గా డీజీపీగా రాబోతున్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.